ముఖ్యంగా ఈరోజు బహుజన బిడ్డలు గెలిపించడం కోసం కంకణబద్దులై మరో బహుజన బిడ్డ రాణి రుద్రమ్మదేవి వారసులు సమ్మక్క సారక్క స్ఫూర్తిదాత మా రాములమ్మ గారు నవీన్ భాయ్ని గెలిపించడం కోసం ఈరోజు బోరబండకు గడప గడపకు తొక్కి మన బహుజన బిడ్డ నవీన్ యాదవ్ గెలిపించుకోవాలని పెద్ద ఎత్తున కదిలి రావడం జరిగింది. మరొకసారి రాములమ్మ గారికి చప్పట్లు గట్టిగా గట్టిగా చప్పట్లు సహనం పలకాల్సి కోరుతున్నారు. ఈరోజు.
ఇలా తెలంగాణ ఆగం చేసి మీ పంపకాలు కుదరక పంచాయతీ పెట్టుకొని, మీ పంపకాలు కుదరక పంచాయతీ పెట్టుకొని ఇవాళ సెల్లొక దిక్కు అన్నొక దిక్కు ఆగమాగమై తిరుగుతా ఉన్నారు. అందుకోసమనే జూబ్లీహిల్స్ కోట్ల సంపదది కాదు, శ్రమ జీవులది ఇది, కష్ట జీవులది ఇది, మధ్యతరగతి కుటుంబాలది. అందుకోసమనే మన ముఖ్యమంత్రి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ బిడ్డను ఎన్నుకోవాలి, ఒక సోషల్ వర్కర్ను, ఒక సామాజిక కార్యకర్తను ఎన్నుకోవాలని చెప్పి నవీన్ యాదవ్ మనం పంపించింది. అందుకోసమని నేను యువతరాన్ని మనం చేస్తున్నా, బడుగు బలహీన వర్గాలను మనం చేస్తా ఉన్నా. అందుకోసం నవీన్ యాదవ్ 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో గుద్దుడు గుద్దితే పళ్ళు పళ్ళు నేతలతో దంచుకోవాలి. జై కాంగ్రెస్! అందరి చేతులు లేవటాలి. జై కాంగ్రెస్! అగాడ ఇద్దరు తెరబోతుంది లేపాలే ఎట్టకాదే. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, నవీన్ యాదవ్ చేతి గుర్తుకే జై కాంగ్రెస్. రేవంత్.
మిత్రులారా, అందరూ గట్టిగా జై కాంగ్రెస్. ఈనాటి ముఖ్య అతిథి మన సోదరిమణి శాసన మండలి సభ్యురాలు విజయశాంతి గారికి, అదేవిధంగా అభ్యర్థి యువ నాయకుడు, విద్యావంతుడు, మరి సౌమ్యుడు, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం గత 10 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న వ్యక్తి, అదేవిధంగా మా మహిళలు ఆడబిడ్డలకు అన్ని రంగాల్లో అన్ని రకాలుగా అండదండల్లో మరి ఒక సోదరుడుగా, ఒక తమ్ముడుగా, ఒక కొడుకుగా ఈ నియోజకవర్గంకి సుపరిచితుడు. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ వారికి ఈరోజు ఎంతో మంది పోటీలో ఉన్నా కానీ వారిని భవిష్యత్తు సేవా కార్యక్రమాల్లో నవీన్ యాదవ్ గారు జూబ్లీ హిల్స్కి సూటైన వ్యక్తి అని చెప్పేసి వారిని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీ ముందు పంపించారు. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, అదేవిధంగా ఈ పేద బడుగు బలైన వర్గాలకు అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపించిన పార్టీ. ఈనాడు దేశంలో మన భారతదేశం ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళికలు. ఈరోజు హైదరాబాద్లో BHEL, ECIL, IDPL, BRDL, BDL, ICRISAT ఇలాంటి సంస్థలు తెచ్చిన పార్టీ.
అదేవిధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ తెచ్చిన పార్టీ, అదేవిధంగా విద్యా సంస్థలు ఉస్మానియా యూనివర్సిటీ, జేఎన్టీయూ, హెచ్సియు తెచ్చిన పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా విద్య ఈరోజు దేశంలో ఈరోజు విద్యలో కానీ ఉపాధిలో కానీ అన్ని రంగాల్లో ఈరోజు దేశాన్ని ప్రగతి పదంలో నడిపించిందంటే సాంకేతికంగా ఇస్రో లాంటి పరిశ్రమలు పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కేవలం 10 సంవత్సరాల్లో అక్కడ మోడీ, ఇక్కడ కేసీఆర్. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని కేసీఆర్ విధ్వంసం చేస్తే ఆడ మోడీ అంబానీ ఆదాయాలకు మాత్రమే కట్టబెడతా ఉన్నాడు. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా లాంటి దొంగల్ని ఈ దేశం నుంచి పంపించి వాళ్ళ ఖజానా మొత్తం నింపిండు. మిత్రులారా, పేద బడుగు బలహీన వర్గాలకు బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ చేసింది శూన్యం. ఈ రోజు మీరు టీఆర్ఎస్ చేస్తే బీజేపీకి వేసినట్టే విషయం మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఏదేమైనా కానీ నవీన్ యాదవ్ గారి గెలుపు ఖాయం, కానీ మెజారిటీ కోసమే మీరు కష్టపడాలి. ఇక 4 రోజులు మిగిలినాయి. ఈ 4 రోజులు ప్రతి ఒక్కరూ మీ బంధువులకు, మీ మిత్రులకు అందరికీ తెలియజేయాలి, నవీన్ యాదవ్ గారు గెలిస్తే ఈ బస్తీలు అభివృద్ధి చెందుతాయి. మీకు మరో పీజేఆర్ లాంటి నాయకుడు ఈ రోజు నవీన్ యాదవ్ గారి రూపంలో మీ ముందుకు వచ్చిండు. మీరు మళ్ళొకసారి వారిని ఆశీర్వదించండి. మీ బస్తీల్లో ప్రతి వ్యక్తిని గుర్తుపెట్టే వ్యక్తి, ప్రతి వారి కష్టాల్లో వారు ఉండే వ్యక్తి. కాబట్టి మిత్రులారా, సమయం తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా వారి గెలుపు రేపు ఈ బస్తీల అభివృద్ధికి మలుపు అని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
బోరబండ ప్రాంత ప్రజలకి ఒక ధైర్యం కల్పించడానికి వచ్చినటువంటి పెద్దలు అక్క ఎమ్మెల్సీ విజయశాంతి గారికి మా బోరబండ ప్రాంత ప్రజల తరఫున స్వాగతం పలుకుతూ, మరి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, చైర్మన్స్కి, మా సోదరుడు బాబా ఫసియుద్దీన్ గారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వివిధ ప్రాంతాల నుండి ఇక్కడ మద్దతు పలకడానికి వచ్చినటువంటి వారందరూ కూడా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గతంలో 3 సార్లు మీరు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పించారు. హలో, గతంలో 3 సార్లు మీరు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పించారు. ఎందుకు? మన బోరబండ బతుకులు మారుతాయని, మన గల్లీలు బాగుపడతాయని, మన బస్తీలు బాగుపడతాయని చెప్పి అవకాశం కల్పించారు. ఎక్కడన్నా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ అయిందా? ఎప్పుడన్నా ఎమ్మెల్యే గల్లీలలో తిరిగిండా? ఎప్పుడన్నా మంత్రులు వచ్చిరా? కానీ ఈరోజు రేవంత్ అన్న పరిపాలనలో ముగ్గురు మంత్రుల్ని ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ సమస్యలు పరిష్కరించడానికే గత 3 నెలలుగా గల్లీ గల్లీ బస్తీ బస్తీ తిరుగుకుంటా దాదాపు కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినారు.
సంక్షేమ పథకాలు కూడా అందించినాం. మరి సెంటిమెంట్ సింపతి మీద మనం ఆలోచన చేయొద్దు. ఇక్కడంతా కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, మీరు భవిష్యత్తు ఆలోచించాలా. టిఫిన్ డబ్బాలు, వాటర్ బాటిల్ రాజకీయాలను అంతం చేయండి మీరు. ఎస్పెషల్లీ మహిళలందరూ కూడా మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి, మన ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించండి. గతంలో మోసపోయినట్టు మరోసారి మోసపోతే ఈ ప్రాంతాన్ని ఎవరు మార్చలేరు, మన బతుకుల్ని ఎవరు మార్చలేరు. నేను నిస్వార్థపు సేవ చేయాలని చిన్న వయసులో రాజకీయాలకు వచ్చిన, అవకాశం వచ్చినా రాకపోయినా మీ మధ్యలో ఉన్నా. ఈరోజు భగవంతుడు మీ బస్తీ పిల్లగానట్టు నాకు ఈ అవకాశం కల్పిస్తుండు, మీ సేవ చేసే అవకాశం. ఆ భగవంతుడే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనేక కుట్రలు పని నేను రాజకీయంగా ఎదుగుతాని అవకాశాలు రాకుండా చేయడం కాక అనేక తప్పుడు కేసులు పెట్టారు. కానీ భగవంతుడు ఉన్నాడు, న్యాయం ధర్మం వైపు మేమున్నాం, ఆ భగవంతుడు మా వైపు ఉన్నాడు. ఈరోజు ఆ దేవుడి రూపంలో రేవంత్ అన్న వచ్చి మీ సేవ చేసుకోవడానికి నాకు ఒక అవకాశం కల్పించిండు. కాంగ్రెస్ పార్టీ మీ బస్తీ పిల్లగానైన నాకు ఈ అవకాశం కల్పిస్తూ బాధ్యత తీసుకుంది. మరి మన బాధ్యత ఏంది? మరి కాంగ్రెస్ పార్టీ గౌరవం నిలబెట్టాలన్నా, రేవంత్ అన్నను బలపరచాలన్నా ఈరోజు మీ బస్తీ పిల్లగాన్ని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మీ అందరికీ ఉంది. దయచేసి సింపతిలు సెంటిమెంట్ల మీద పోకండి. పిల్లల భవిష్యత్తు అభివృద్ధి గురించి ఆలోచించండి. ఓట్ ఫర్ your future, భవిష్యత్తుకు ఓటేయండి, అభివృద్ధికి ఓటేయండి. మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందాం అందరం కలిసి. బాబా ఫసియుద్దీన్ ఇక్కడ అంతా కూడా గల్లీలలో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసిండు. రేవంత్ అన్ననే ఈ మొన్న మన ఈ పంకా చౌరస్తాకు వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మంచి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇక్కడ దాదాపు 300 కోట్లతో డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు జరిగితే భవిష్యత్తులో 3000 కోట్లైనా సరే వెనుకడుగు వేసేది లేదు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని. ఈ మొన్న నేను క్యాంపెయిన్ తిరుగుతుంటే బీఆర్ఎస్ కార్యకర్తలు గతంలో ఇగో మీలాంటి చిన్న చిన్న వ్యాపారుల దగ్గర డబల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని ఒక్కొక్కరి 2-3 లక్షలు వసూలు చేసి వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చినారు. దయచేసి మోసపోకండి. మళ్ళా ఈరోజు వీకర్ సెక్షన్లో డబ్బులు పెడితే అందరు అమ్ముడు పోతారని తిరుగుతున్నారంట బీఆర్ఎస్ వాళ్ళు. ఒక్కరోజు కష్టం కాదు మీకు ఆ 1000 రూపాయలు 500. దయచేసి వాళ్ళు ఏమి ఇచ్చినా తీసుకోరు, కానీ మీ అభివృద్ధికి ఓటేసుకోండి, మీ భవిష్యత్తుకు ఓటేయండి. మీలో ఒకరినైనా నాకు అవకాశం కల్పించండి. 2 సార్లు మీ ముందు పోటీ చేసిన, ఇది ఒక్కసారి, మూడోసారి మీ ముందుకు వస్తున్నా. ఒక్కసారి ఆశీర్వదించండి, ఒక్కసారి ఓటేసి గెలిపించండి. మీ మధ్యలోనే ఉంటూ ఎప్పుడు ఎట్లయితే మీకు గౌరవిస్తూ తిరిగినానో అట్లనే భవిష్యత్తులో కూడా మీ మధ్యలో తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేస్తూ మన పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి బాటనేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ఈడ గెలిస్తే ఈ బోరబండను బంగారు బండగా మాత్రం రేవంత్ అన్న మారుస్తాడన్న నమ్మకం నాకుంది. దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరోసారి కోరుకుంటూ, మరి విజయశాంతి అక్క ఈరోజు కారెక్కి ప్రచారం చేయమని అందరూ కోరుకుంటారు కార్యకర్తలు. లేదు లేదు, నేను అందరినీ కలవాలా, మాట్లాడాలా, వాళ్ళ బాధలు తెలుసుకోవాలని చెప్పి 2 గంటల నుండి అందరినీ స్వయంగా పలకరిస్తూ మాట్లాడుతూ ఆమె దృష్టికి కూడా కొన్ని సమస్యలు తీసుకుపోయి ముఖ్యమంత్రి గారు చెప్తాను నేను చేపిస్తాను, ప్రజలకు భరోసా కల్పిస్తూ మనకు మద్దతు పలుకుతూ ఈడ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చినటువంటి విజయశాంతి అక్కను కూడా మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మోసపోరు కదా ఏం అక్కలు, టిఫిన్ డబ్బాలు వాటర్ బాటిల్ రాజకీయాలు అంతం చేస్తారా లేదా? మన భవిష్యత్తుకు ఓటేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ సీరియల్ నెంబర్ 2 చేతి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా నాకు ఒక్కసారి అవకాశం, మీ సేవ చేసే అవకాశం కల్పించాలని మరోసారి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనసారా కృతజ్ఞతలు.
కాంగ్రెస్ కార్యకర్తలకి, నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా మీరు నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే 6:30 7ంటికి సభ జరగాలి, కానీ ట్రాఫిక్, ఓ పక్కన క్యాండిడేట్ ఇంకో చోట మీటింగు, అసలు మొత్తం ఇరుక్కుపోయాం అక్కడ. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి లేట్ అయింది. అయినా విడిచిపెట్టలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నడిచెళ్ళి చూద్దాం, ఒక్కొక్క కొట్టు మెట్టెక్కుదాం, సమస్యలు ఏంటో తెలుసుకుందాం, మా నవీన్ యాదవ్కి ఓటు వేస్తారా లేదా అడుగుదామని మొత్తం అన్ని కొట్లు ఎక్కి దిగాను నేను. కానీ ప్రతి కొట్లో వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా? నేను నవీన్ యాదవ్కి వేస్తాం మేము, మీరేం డౌట్ పెట్టుకోక్కర్లేదు, యువకుడు ఎప్పుడు నియోజకవర్గంలోనే ఉంటూ ఉంటాడు, రెండుసార్లు ఓడిపోయినా తను అలసిపోలేదు, మా కూడానే ఉన్నాడు, ఏ కార్యక్రమం అయినా పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్స్కైనా వస్తూ ఉంటాడు అని నేను చాలా విన్నాను నేను. అవునా కాదా? మరి మీ మధ్య నుండే బిడ్డ, బీసీ బిడ్డ, ఆ బిడ్డని గెలిపించుకుంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీకు ఏ పనులు కావాలంటే చేసుకోవచ్చు కదా, చేసుకోవచ్చు కదా. నేను ఎందుకు అంటున్నానంటే ఆవేశంతో కాదు, ఆలోచన ముఖ్యం. ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ ఏం చేశాడో, ఏ రకంగా దోపిడీ చేశాడో మీకు అందరికీ తెలుసు. ఏం చేశాడు? కుక్కల చెప్పిన విస్తరాకుల్లాగా ఈ రాష్ట్రాన్ని పిక్కు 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 తిన్నారు ఎంటైర్ ఫ్యామిలీ.
సిగ్గుందా కేసీఆర్ అని అడుగుతున్నాను నేను. నిన్ను తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రి చేస్తే నువ్వేం చేయాలి? తెలంగాణ ఆర్థికం పెంచి అభివృద్ధి చేస్తుంటే తెలంగాణ బాగుండేది. కానీ నువ్వు ఆర్థికంగా నువ్వు బలపడ్డావు, నీ కొడుకు బలపడ్డాను, నీ కూతురు బలపడ్డాడు, నీ అల్లుడు బలపడ్డాడు, నీ కుటుంబం బలపడింది. కానీ తెలంగాణకి అప్పు చేసి పెట్టావు, ప్రజలకు తిప్పలు తీసుకొచ్చావు. ఏమిటి ఇది? ఏమన్యాయం నేను అడుగుతున్నాను. ఇవాళ నేను నిజంగా మీకు చెప్తున్నాను, 10 సంవత్సరాలు విసుగు చెందలేదా? మీకు అందరికీ తెలుసు కదా, కొత్తగా మేము చెప్పేది కాదు కదా. ఒక ఉద్యమ నాయకురాలుగా నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే నా రాష్ట్రం, నా రాష్ట్ర ప్రజలు నాకు ముఖ్యం. దాని తర్వాత నా పార్టీకి మేము గౌరవిస్తాను, కార్యకర్తలు గౌరవిస్తాను, మా హైకమాండ్ గౌరవిస్తా, మా లీడర్ గౌరవిస్తా, మా ముఖ్యమంత్రి గారు గౌరవిస్తా, మా అక్క చెల్లెలు గౌరవిస్తా. కానీ ఒక ఉద్యమ నాయకురాలుగా నా బాధ, నా రాష్ట్రం నెంబర్ 1 రాష్ట్రంగా ఉంటుందని ఎదురు చూస్తాను, కలలు కన్నాను. కానీ వాళ్ళ అప్పుల రాష్ట్రంగా ఉంది అంటే నేను ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఆ రోజు కాంగ్రెస్ మనకు తెలంగాణ ఇస్తే కేసీఆర్ మీద ప్రేమ ఎక్కువ నమ్మారు. కేసీఆర్ చేతిలో ఈ రాష్ట్రాన్ని పెట్టాడు, అంటే దొంగ చేతిలో తెలంగాణ పెట్టాడు. ఏమైంది? 10 సంవత్సరాలు, 10 రోజులు కాదు, 10 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది. ఇవాళ ఇంకా చాలా మాట్లాడాలి ఉంది నాకు, కానీ సమయం తక్కువ ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఆవేశంతో తప్పుడు నిర్ణయం తీసుకోకూడదనే నేను మీకు చెప్తున్నాను. నేను ఇవాళ కేసీఆర్ ఫ్యామిలీ గురించి మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది? ఎలాంటి అభిప్రాయం ఉంది నాకు చెప్పాలి ఇవాళ. ఎందుకంటే ఉద్యమ నాయకురాలుగా ప్రజలకి నాకు ఇది ఒక డిస్కషన్స్ అని నేను చెప్తున్నాను. కేసీఆర్ గారు phone tapping, Kaleshwaram, land grabbing, కొడుకు అదేంటి ఈ కార్ రేస్, దాంట్లో ప్రాబ్లం ల్యాండ్ గ్రాబింగ్, కూతురు లిక్కర్ స్కామ్, ల్యాండ్ గ్రాబింగ్, దాంట్లో ఆవిడ అల్లుడు ప్రాజెక్ట్ అని చెప్పి దాంట్లో కమిషన్లు, ల్యాండ్ గ్రాబింగ్, ఇంకొక అల్లుడు మొత్తం చెట్టులు నాటం, మొక్కలు నాటం, దాంట్లో కూడా 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు అని చెప్పి దాంట్లో మొత్తం డబ్బు తీసుకుని గుంజాడు, దాంట్లో ల్యాండ్ గ్రాబింగ్. మరి ఈ నలుగురుని ఏమనాలి? ఏమనాలి? బరి తెగించిన కుటుంబం అనాలి, బరి తెగించిన కుటుంబం.
మీరు తెలంగాణకి అభివృద్ధి చేయడానికి వచ్చారా, దోచుకోవడానికి వచ్చారా? అంటే దోచుకోవడానికి వచ్చారు. మరి ఇంత దోచుకున్న కుటుంబాన్ని ఇవాళ సిగ్గు లేకుండా కేసీఆర్ కొడుకు మాకు ఓటు వేయండి, ఏ మొహం పెట్టుకుని అడుగుతారా మీరు ఓటు వేయండి అని? ఇంకా నయం మిమ్మల్ని కొట్టలేదు, తరిమి తరిమి కొట్టలేదు మిమ్మల్ని టీఆర్ఎస్ వాళ్ళని. చాలా గౌరవం ఇచ్చారు మా తెలంగాణ ప్రజలు. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా భరించే తత్వం మా అమాయక తెలంగాణ ప్రజలు. అలాంటిది ఇన్ని తప్పులు చేసినా భరించారు. ఇది 10 ఏళ్ల క్రితమే, 5 ఏళ్ల క్రితమే కేసీఆర్ గల్లా పట్టుకుని నీకు ఓటేసింది అభివృద్ధి చేయడానికి కానీ మొత్తం దోచుకోవడానికి కాదని అడిగుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ మాట ఇచ్చిందంటే కట్టుబడేది పార్టీ. కాంగ్రెస్ డిఎన్ఏలోని ఏముందని తెలుసా మీకు? డి ఫర్ డెమోక్రసీ, ప్రజా democracy, N for national integration, జాతీయ సమైక్యత, and A for Ambedkar constitution. Democracy. Congress లో ప్రజాస్వామ్యం ఉంది, నియంత ఉండదు. బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, అందరికీ ప్రాధాన్యత ఇస్తే అందరినీ సమానంగా చూసుకుని అందరినీ తన హక్కుని చేసుకుంటుంది. అదే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఆ బీసీ బిడ్డకి సీట్ ఇచ్చాం. ఇస్తే ఏమంటున్నాడు దొర? దొర కొడుకు ఏమంటున్నాడు? ఒక దొంగ, ఒక రౌడీ. ఇదా మీ సంస్కారం? మీకంటే దొంగలు ఎవరైనా ఉంటారా తెలంగాణ అంటే నాకైతే అర్థం కావట్లేదు. 420 మీ కుటుంబం, మీరు దొంగ అయి ఉండి ఎదుటోళ్ళని దొంగ దొంగ అంటున్నారు. అలా ఉంటుంది. అరే చదువుకున్న అబ్బాయి, యువకుడు, కష్టపడే తత్వం ఉంది, అన్ని చూసే పార్టీ బీసీ బిడ్డని ఇచ్చింది టికెట్. మరి అలాంటి బిడ్డని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఈ సమయంలో ఏదైనా పొరపాటు చేశారని అంటే నష్టపోయేది మీరు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏ పనులు కావాలో అడగండి. అరే తెలంగాణ మీది, కాంగ్రెస్ మీది, హక్కు ఉంది, మీకు అడిగే హక్కు ఉంది. మీరు అప్పుడప్పుడు మర్చిపోతారు, మేము అడగకూడదేమో, మాట్లాడకూడదేమో. అదేం లేదు, ప్రజాస్వామ్యం ఉంది ఇక్కడ, హక్కు ఉంది. తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది మీరు, ఓటేసింది మీరు, గెలిపించింది మీరు, దీవించింది మీరు, మీరు కాంగ్రెస్. అలాంటిది కాంగ్రెస్ ఇచ్చింది కాంగ్రెస్ కదా, ఎప్పుడన్నా మిమ్మల్ని మర్చిపోతుందా? మరి అలాంటి పార్టీని మీరు హక్కులు చేర్చుకోవాలి, కాంగ్రెస్ని గెలిపించుకోవాలి, మీకేం కావాలో చేయించుకోవాలి, అధికారంలో ఉంది కాబట్టి. అదే బీఆర్ఎస్కి ఓటు వేస్తే ఏమవుతుంది? మళ్ళీ అపోజిషన్లో ఉన్నారు, అంతకంటే ఏం జరగదు. కాబట్టి తెలివిని ఉపయోగించండి, ఆవేశం కాదు, తెలివి ఉపయోగిస్తారని నా కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, మా కాంగ్రెస్ లీడర్ కావచ్చు, తెలంగాణ బిడ్డలకు మేము చెప్తున్నాం. కాబట్టి ఆలోచించండి, తక్కువ సమయం ఉంది, మళ్ళీ కలుద్దాం. ఈలోపు 11వ తారీఖు హస్తం గుర్తుకు ఓటేసి నవీన్ యాదవ్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రజలారా, క్లారిటీతో ఉన్నారు కదా, అక్క దగ్గర అబద్ధం చెప్పొద్దు. నిజం చెప్తున్నారా? మా అక్క చెల్లెలు చెప్తున్నాను, అమ్మ నా తెలంగాణ ప్రజలు అప్పుడప్పుడు చిన్న బిడ్డల్లా అలుగుతారు. ఎలా తెలుసా? నాకు ఆ పథకం ఇవ్వలే, ఈ పథకం ఇవ్వలే. అన్ని పథకాలు ఇచ్చామమ్మా, ఇంకా ఇస్తాం. కాకపోతే ఇవాళ తెలంగాణ కేసీఆర్ చేసిన అప్పుల వల్ల నష్టపోయింది తెలంగాణ. అందుకే మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా మీకు ఇద్దాం అనుకుంటున్నాం, చేస్తాం. ఓపిక పట్టాలని మా అక్క చెల్లెలికి మీకు ఎంత ఓపిక ఉంటుంది, అవునా కదా? కాబట్టి ఓపికతో ఉండండి, మంచి జరుగుతుంది. గెలిపించుకుని మీకేం కావాలో అడగండి. నువ్వు చేస్తావు కదా నవీన్? పక్కానా? పక్కానా? నీకు నమ్మకం ఉందా? డౌటే లేదు కదా? అదే అంటున్నారు, పవర్ లేనప్పుడే చేశాడు, పవర్ ఉన్నప్పుడు ఇంకెంత చేస్తాడని అంటున్నారు. కాబట్టి నవీన్ తను ప్రామిస్ చేస్తాడు, పక్కాగా చేస్తాడు. ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళి నిధులు తీసుకొచ్చి అన్నీ పెడతాడు, మీకు మిమ్మల్ని సంతోషింపజేస్తాడని మీకు అందరు తెలియజేసుకుంటూ, టైం 10 అయిపోతుంది. సో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం. ఈ ప్రచారం అయిన తర్వాత మళ్ళీ బోరబండికి వస్తాను. కంటిన్యూస్గా నేను బోరబండికి వస్తూనే ఉన్నాను. బాబా తీసుకొచ్చి నేను ఇది మూడోసారి కదా. ఇదేమైందంటే రాములమ్మ అడ్డాలాగా అయిపోయింది ఇది. ఇది మూడోసారి. ఎందుకో నన్ను ఆ రోజే చెప్పాను, అమ్మవారు నన్ను ఇక్కడ రప్పిస్తూనే ఉంది. ఇవాళ మళ్ళీ ఫస్ట్ డే ఇవాళ మీటింగు అంటే ప్రచారం మళ్ళీ బోరబండ నుంచే మొదలు పెట్టాను. అది నవీన్కి ఏదో మన బోరబండ ఏదో మాయ ఉంది. సో పార్టీ నాకు ఈ బాధ్యత ఇచ్చింది, ఇవాళ నుంచి ప్రచారం చేయమంది కాబట్టి నేను ప్రచారం మొదలు పెట్టాను. ఓటు వేయాలి హస్తం గుర్తుకి 2 నంబర్, రెండో సంఖ్య. నవీన్ యాదవ్కి అత్యధిక మెజార్టీ ఇస్తారని కోరుకుంటున్నాను. బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు. మైనార్టీ సోదరులు కూడా దయచేసి మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పేర్లు కూడా మార్చేశాడు, వాళ్ళ ఇష్టం. వాళ్ళు మీ రాములమ్మకు అన్ని విషయాలు తెలుసు.
నెక్స్ట్ బీఆర్ఎస్ బీజేపీతో వెళ్ళబోతుంది అలయన్స్లో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, నేను చెప్తాను, సమయం వచ్చినప్పుడు చెప్తాను. మీకు మొత్తం మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారో బీఆర్ఎస్ను బీజేపీ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ప్రజలారా, కాంగ్రెస్ ఓటేసి గెలిపించుకోండి అని తెలియజేసుకుంటూ, మీకేమైనా కోపం ఉన్నా బాధ ఉన్నా మనసులో పెట్టుకోవద్దు, అలగొద్దు. చిన్నపిల్లల్లో అలుగుతుంటారు, వద్దు. మంచి మనసుతో నిండు మనసుతో హస్తం గుర్తు ఓటేసి నవీన్ యాదవ్ని గెలిపించవలసిందిగా మరోసారి కోరుకుంటూ సెలవు.